రుద్రవరం అనే చిన్న గ్రామంలో కృష్ణ అనే వ్యక్తి ఉండేవాడు. స్థానిక కళాశాల నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న కృష్ణ ఉద్యోగ అన్వేషణలో ఉన్నాడు. కృష్ణకు ఇప్పటికే 27 ఏళ్లు నిండాయి. ఒకరోజు సాయంత్రం ఇంటి ముంగిట కూర్చుని ఉన్న రామయ్య కొడుకు కృష్ణతో ఇలా అన్నాడు.
బాబు కృష్ణ, నీకు 27 ఏళ్లు వచ్చేశాయి. ఇంకా నువ్వు పెళ్లి చేసుకో. నీ వయసు ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి సరైన సమయం.
నాన్న, నాకింకా ఉద్యోగం రాలేదు. మన ఇంటి బాధ్యతలే తీర్చలేకపోతున్నాను. ఇంకొకరి బాధ్యత కూడా ఎలా నెరవేర్చగలను?
అని బాధగా అడిగాడు కృష్ణ.
అదంతా మనం చూసుకుందాం. పెళ్లి చేసుకోవడం గురించి మాత్రం ఆలోచించు. ఇక ఆలస్యం చేయటం మంచిది కాదు. ఎలాగో నువ్వు బాగా చదువుకున్నావు. పెళ్ళయ్యాక ఏదొక ఉద్యోగం వస్తుందిలే.
అని తన పట్టుదలని చూపించాడు రామయ్య. కృష్ణ ఉద్యోగం లేకపోవడంతో పెళ్లి చేసుకోవడానికి ఆసక్తి చూపించకపోయినా తండ్రి మాట కాదనలేక అంగీకరించాల్సి వచ్చింది. కొన్ని రోజుల తర్వాత కృష్ణకు కొన్ని పెళ్లి సంబంధాలు వచ్చాయి. వాటిలో ఒక పెళ్లి సంబంధం చూసేందుకు వారు వధువు ఇంటికి వెళ్లారు. ఉద్యోగం లేకపోవడంతో పెళ్లి చేసుకోవడానికి కృష్ణ ఆసక్తి చూపించలేదు. వధువు తండ్రితో మాట్లాడిన తరువాత మేము మీకు మా అభిప్రాయాన్ని తెలియజేస్తాం అని చెప్పి అక్కడి నుండి వచ్చేశారు. అలాగే ఇంకొన్ని పెళ్లి సంబంధాల విషయంలో కూడా ఇదే విధంగా చేశాడు. వచ్చిన సంబంధాలన్నీ తిరస్కరించడం వల్ల రామయ్యకు అసహనం పెరిగింది. ఒకరోజు రామయ్య కృష్ణతో మాట్లాడుతూ,
కృష్ణ, ఎందుకని పెళ్లి సంబంధాలు తిరస్కరిస్తున్నావు? కొన్ని రోజుల క్రితమే పెళ్లికి సిద్ధమని చెప్పావు కదా, ఇప్పుడేమైంది?
అని అడిగాడు.
నాన్న, పెళ్లి చేసుకుంటే మిమ్మల్ని, నా భార్యని చూసుకోవడం కష్టమవుతుంది. అందుకే ముందు ఉద్యోగం సంపాదించి కెరియర్ సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
మా గురించి నువ్వు ఆలోచించకు. మీ అమ్మను నేను చూసుకుంటాను. నువ్వు నా మాట విని పెళ్లి చేసుకో.
తండ్రిని ఒప్పించేందుకు తన దగ్గర మరో మార్గం లేక కృష్ణ పెళ్లికి అంగీకరించాల్సి వచ్చింది. కొన్ని రోజుల తర్వాత ఒక పెళ్లి సంబంధం వచ్చింది. ఆ పెళ్లి సంబంధాన్ని చూసేందుకు కృష్ణ కుటుంబం వధువు ఇంటికి వెళ్లారు. వధువు తండ్రి శివయ్య కుటుంబాన్ని ఆహ్వానించాడు.
శివయ్య కృష్ణను పక్కకు తీసుకెళ్ళి,
నువ్వు నా కూతుర్ని పెళ్లాడితే నిన్ను ప్రభుత్వ ఉద్యోగంలో రికమెండ్ చేస్తాను.
అని మాట ఇచ్చాడు.
ప్రభుత్వ ఉద్యోగమా? నిజంగా చెబుతున్నారా? అవును, నాకు మంచి పరిచయాలున్నాయి. పెళ్లి జరిగిన తర్వాత నీకు ఉద్యోగం ఇప్పిస్తాను.
ఉద్యోగమే ప్రధాన సమస్యగా ఉన్న కృష్ణకు శివయ్య మాటలు నమ్మకం కలిగించాయి. ఉద్యోగం వస్తుందనే నమ్మకంతో పాటు తన కుటుంబం కూడా సంతోషంగా ఉంటుందని ఆశించి కృష్ణ ఆ సంబంధానికి అంగీకరించాడు. కాని తాను జీవితంలో అతిపెద్ద తప్పు చేస్తున్నాడని ఆ సమయంలో కృష్ణకు తెలియదు. కృష్ణ పెళ్లి ప్రతిపాదనకు అంగీకరించడంతో అతని కుటుంబం ఎంతో సంతోషించింది. కొన్ని వారాలు గడిచిపోయాయి. పెళ్లి రోజు వచ్చింది. కృష్ణకు రాధ అనే అమ్మాయితో పెళ్ళయింది. ఇంకప్పట్నుండి కృష్ణ పీకలోతు కష్టాల్లో మునిగిపోతాడని అతనికి తెలియదు. తన భార్యతో కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. కాని శివయ్యతో ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగ హామీ గురించి మాట్లాడితే పట్టించుకునేవాడు కాదు. ఆర్థిక మద్దతు లేక, ఇంటి ఖర్చులకు డబ్బులు సరిపోక భార్య బంగారు ఆభరణాలలో కొంత భాగాన్ని కృష్ణ తాకట్టు పెట్టడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా అత్తమామల నుండి కూడా డబ్బులు అప్పుగా తీసుకునే పరిస్థితి వచ్చింది. ఒకరోజు శివయ్య ఇంటికి వీరయ్య అనే అతను వచ్చాడు. వీరయ్య శివయ్య స్నేహితుడు.
శివయ్య, ఒక ప్రభుత్వ ఉద్యోగం ఖాళీగా ఉంది. నీ అల్లుడికి రికమెండ్ చేస్తావా, లేక నా కూతురికి రికమెండ్ చేయాలా?
అని అడిగాడు వీరయ్య.
నేను ఆ ఉద్యోగానికి డబ్బు ఖర్చు పెట్టాలనుకోవట్లేదు. నా పలుకుబడితో నా అల్లుడికి ఉద్యోగం ఇప్పిస్తాను. ఆ ఉద్యోగాన్ని నీ కూతురికి రికమెండ్ చేసుకో.
కొన్ని రోజులు గడిచాయి. శివయ్య ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించకుండా కృష్ణకు కాంట్రాక్ట్ పద్ధతిలో ఉండే ప్రైవేట్ ఉద్యోగం ఇప్పించాడు. ఆ క్షణంలోనే తాను మోసపోయాననే విషయం కృష్ణకు అర్థమయింది.
ఈ కాంట్రాక్ట్ ఉద్యోగంలో జీతం చాలా తక్కువ, ఉద్యోగ భద్రత కూడా లేదు. నేను నా భార్య జీవితాంతం ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అని శివయ్యతో తన అసహనం వ్యక్తం చేశాడు. శివయ్య తాను ఇచ్చిన మాట నుండి తప్పించుకునేందుకు,
పెళ్ళయ్యాక నువ్వు నా నుంచి ఎంతో దోచుకున్నావు కదా, ఆ డబ్బులన్నీ తిరిగిచ్చేయి
అని కోపంగా అన్నాడు.
నువ్వు ఇంకొక మాట ఎక్కువ మాట్లాడితే నీ అంతు చూస్తా.
అని హెచ్చరించాడు. ఆత్మగౌరవం కలిగి ఉన్న కృష్ణ తన భార్య బంగారంలో మిగిలిన భాగాన్ని తాకట్టు పెట్టి శివయ్యకు డబ్బు తిరిగి ఇచ్చాడు.
ఆ రోజు నుండి శివయ్య మరియు కృష్ణ మధ్య ఉన్న సంబంధాలు పూర్తిగా చెడిపోయాయి. కృష్ణ బాధను చూసి అతని శ్రేయోభిలాషులు,
నువ్వు శివయ్య ట్రాప్లో ఎలా పడ్డావు? అతను చాలా జిత్తుల మారి మనిషి. నువ్వు అతన్ని ఎలా నమ్మావు? నువ్వు అతని కుటుంబంలో ఉండటానికి అర్హుడివి కాదు.
అని అతనితో అన్నారు. శివయ్య కొడుకు పెళ్లికి కూడా కృష్ణ కుటుంబం వెళ్ళలేదు. బంధువులు ఎంత ఒప్పించినా కృష్ణ శివయ్య మోసాన్ని మరచిపోలేకపోయాడు. అంతేకాకుండా అతనిపై కోపంగా ఉన్నాడు. కృష్ణ ఆ కాంట్రాక్ట్ ఉద్యోగంలో సరిపడా జీతం లేకపోయినా పనిచేస్తూ వచ్చాడు. కుటుంబాన్ని పోషించడానికి తనకు వచ్చిన జీతం సరిపోకపోవటంతో రోజురోజుకు అప్పులు పెరిగాయి. ఫ్రెండ్స్, నాకు ఈ వీడియో చేయడానికి 2 రోజులు పట్టింది. ప్లీజ్ మీరు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ నాకు మరిన్ని స్టోరీస్ చేయడానికి మోటివేషన్ ఇస్తుంది. అలాగే మన స్టోరీస్ని ఇంకొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది.